వెళ్ళా. ఆయన పేరేమిటి? మన రాజీవ్, ఏం ఏమి రాజీవ్ ఆయన? మన రాజీవ్ దీక్షిత్. రాజీవ్ దీక్షిత్ వాయిస్ ఎంతమంది విన్నారు? చేద్దాం తిప్పున్నాను. వినాకపోతే అర్జెంటుగా మీరు బయటికి వెళ్ళగానే, ఇంటికి వెళ్ళగానే నెట్లో కొట్టేయండి. చాలా అద్భుతమైన లెక్చర్లు అండి, జీవితాన్ని దిద్దేసుకోవచ్చు. Rajiv Dikshit physical, mental, spiritual చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా విషయాలు ఆయన చాలా చాలా పరిశోధన చేసి చెప్పాడు. తెలుగులో కూడా చాలా గంభీరంగా ఉంటుంది. వాళ్ళు ఎవరు కానీ అసలు అద్భుతం, మీరు వినాలి, విని తీరాలి. ఆయన వాగ్భటాచార్యులు వారు మూడు వేల సంవత్సరాల క్రితం ఏం చెప్పారో అందులో ఆయన కొన్ని వేల సూత్రాలు చెప్తే కొన్ని వందల సూత్రాలని క్రోడీకరించి మనకి కొన్ని ఇచ్చారు. అది చాలు మన జీవితానికి, అది చాలు. నేను ఆయన లెక్చర్స్ విని తిరగలు కొన్నాను, కానీ నేనే తిరగల కంటే ఎక్కువ తిరుగుతున్నాను కాబట్టి దాన్ని తిప్పడం కుదరట్లేదు. అది అలా పడి ఉంది. ఆ రాగులు సంవత్సరంన్నర అయి ఉంటుంది, అవి కుళ్ళిపోయి ఉంటాయి కూడా. ఆ మూట అలా పెట్టి కూర్చున్నా. కొన్ని రోజులు ఏదో తిప్పాను, కానీ రోజు తిరగలు తిప్పడం చాలా ఆరోగ్యం. అమ్మలు అప్పుడు ఎందుకు బాగుండేవాళ్ళు? థైరాయిడ్ ఉందా అమ్మకి? మీ అమ్మకి ఎవరికైనా చెప్పండి చూద్దాం. మా అమ్మకి లేదు, మా అమ్మమ్మకి లేదు. ఎందుకంటే వాళ్ళు తిరగలు తిప్పేవాళ్ళు. అందుకే రాజీవ్ దీక్షిత్ వినండి. నాన్న నాన్న నెక్స్ట్ ఎవరు కొంచెం రండి నాన్న. నాన్న తర్వాత ఎవరు తొందరగా అలా ఓ ముక్క పరిచయం అవుతారు కదా, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఏమన్నా మీరు లెక్చర్లు ఏమన్నా మేము వింటాం.
జై శ్రీరామ్ అండి. నా పేరు పివివై కిషోర్. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో.
ప్రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతాను.
పడి నాన్న, పడి పడి.
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సీతాపతి రామ నీ గతి రామ నీ కుమరగీతి రామ నీ చెరిగీతి రామ నీకెవరు జోరు రామ నీ కంట జోరు రామ నేను నీవను రామ నన్ను నాతో మాట్లాడు.
Thank you రా. అన్నయ్య, దా దా. ఏం పేరు? ఆ, ఏం పేరు నీ పేరు? దా ఇలాగే. Very good. నువ్వు ఇలా వచ్చి అలా రా, అలా రా, అలా రా. శివ, ఎవరైనా ఇలా రా శివ. నువ్వు చూడు, ఆ బయట ఎవరైనా వెళ్ళిపోతుంటే ఇచ్చేసేయి. ఏ వెళ్ళే వాళ్ళకి అక్కడ ఇచ్చేసేయి. మళ్ళీ నేను లాస్ట్లో అందరికి ఇస్తాను. మరి నీకు ఈ పాట ఎవరు నేర్పారు?
అమ్మ
అమ్మ పేరు ఏం పేరు?
గాయత్రి.
అమ్మకి చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొట్టరా. గిఫ్ట్ ఇవ్వాలి కదా. చూసారా వీడికి పాట ఎందుకు వచ్చింది? మంచి పేరెంటింగ్ ఉండడం వలన వచ్చింది. వాళ్ళ నాన్నేమో వీడి పాటను మనకి పరిచయం చేశాడు. వెరీ గుడ్ నాన్న, బంగారు తండ్రి, కూర్చో. దీర్ఘాయుష్మాన్ భవ. అందుకని ఒక చిన్న ఎంకరేజ్, ఒక చిన్న కాంప్లిమెంట్, వాడి జీవితానికి గొప్ప మార్పులు వస్తాయి. మనం ఏమీ నేర్పకపోతే ఏమొస్తుంది? నాన్న రండి సార్ ప్లీజ్. చాలా సంతోషం సార్. ఇది మైక్ రాదేమో.
ఆ, పర్వాలేదు, వాయిస్.
అది
నా పేరు తిరుమల ప్రసాద్, ఇక్కడ సీతంపేటలో ఉంటాను, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తుంది.
అది అది అలా కాస్త ఒక పలుకు, పలుకే బంగార, ఇదే టైటిల్ మంది ప్రోగ్రామ్ స్టార్టింగ్లో. దాని
జై శ్రీరామ్. నా పేరు పల్లా అజయ్ యాదవ్, ఆర్ఎస్ఎస్ శ్రీ డాబాగడ్డ నగర్, రామ్నగర్ బస్తీ, శ్రీరామ్ శాఖ ముఖ్య శిక్షక్. అంతేకాకుండా విశ్వ హిందూ పరిషత్లో ఒక ప్రఖండకి ఆ, సంఘటన కార్యదర్శిగా ఉన్నాను. బజరంగ్ దళ్ సంయోజక్ సిటీకి విశ్వ హిందూ పరిషత్. జై శ్రీరామ్.
అది అది వెరీ గుడ్. అలా
జై శ్రీరామ్. నా పేరు రవితేజ అండి. నేను హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను అడ్వకేట్గా. అనకాపల్లిలో ఉంటాను ప్రజెంట్. జై శ్రీరామ్.
సౌమ్య నువ్వు కూడా. అబ్బా సూపర్. అక్కకి ఇచ్చే, అక్కకి అయిపోయి నువ్వు దా. సౌమ్య నువ్వు కూడా పరిచయం. వీళ్ళ పెళ్ళి ఎక్కడైంది తెలుసా? చెప్పానా? శివుడు పార్వతి ఎక్కడ పెళ్లి చేసుకున్నారో అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. ఎక్కడా? కేదార్నాథ్లో. అంటే అలాంటి ఆలోచన ఎలా వస్తుందండి? చదివితే వింటే వస్తుంది కదా. ఆ సంస్కారం ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? చదివితే వింటే వస్తుంది. మామూలుగా అందరూ చేసేసుకున్నట్టు చేసేసుకోవడం కాకుండా ఒక యూనిక్గా ఉండాలి. అది కూడా శాస్త్రబద్ధంగా ఉండాలి. ఓ డివైన్ కదా, అది కూడా ఆలోచనే నువ్వు, ఆలోచనే నువ్వు. అందుకే ఎలా ఆలోచిస్తున్నావు అది నువ్వు, ఎలా ఆలోచిస్తున్నావు నువ్వు అది నువ్వు. ఎలాంటి ఆలోచనలు దేని వల్ల వస్తాయి? What you eat that you అన్నారు. మళ్ళీ అటువైంది తినేసేసి రజోగుణంతో ఉండి పెద్ద దేశాన్ని ఉద్ధరిస్తాడు వీడు. ఎలా ఉద్ధరిస్తాడు?
నేను జాతీయవాదిని చెప్తాడు, నేను ఆర్ఎస్ఎస్ అంటాడు, నేను విహెచ్పి అంటాడు. ఇవన్నీ అన్నీ మళ్ళీ ఆ పుట్టుబడిలో గోకేసుకుంటే ఇంకేముంది పిండకుడు కదా. అందుకనే ఆ టాపిక్స్ తేకూడదు. జాతీయవాది జాతీయ కోణంలో ఉండాలి. ఆత్మతత్వం ఇంకా హయ్యెస్ట్, ఇంకా అంతర ఆత్మస్వరూపం, గొడవలే లేవు. ఈ దేహాత్మ భావన వల్ల ఇన్ని గొడవలు వచ్చింది తల్లి.
నా పేరు సౌమ్య అండి. నేను అనకాపల్లిలో ఉంటున్నాను.
అంతే అంతే, అర్ధాంగి తేజ.
నా పేరు పునీత్. నేను కే కేవీ వాల్టర్లో చదువుతున్నాను. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను.
శ్లోకం వచ్చుగా నీకు? శ్లోకం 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 చెప్పేసి ఇటు వచ్చి శ్లోకం చెప్పు. నెక్స్ట్ ఎవరు వచ్చేయండి, శ్లోకం చెప్పే. ఏదన్నా శ్లోకం చెప్పు. హనుమాన్ చాలీసా మొత్తం చదవకు, టైం లేదు. ఏదో ఒక శ్లోకం హనుమాన్ చాలీసా వచ్చుగా, మూడు లైన్లు చెప్పే సార్. దా
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత్ అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుతనామ.
అమ్మయ్య పెట్టు పెట్టు, బంగారు. Very good very good. ఎట్రా ఏం పేరు?
నా పేరు సతీష్ అండి.
పునీత్. అబ్బా,
గాజువాకలో ఉంటాను. ఎలక్ట్రికల్ వర్క్లో చేస్తుంటానండి. ఎలక్ట్రికల్ వర్క్ చేస్తుంటాను.
Wonderful wonderful wonderful. Next next రావాలి నా, నెక్స్ట్ రావాలి నాన్న. పరిచయం పరిచయం. మైక్ తీసుకోండి.
నా పేరు జి అచ్యుతరావు అండి. నేను ఆర్ఎల్ కాలనీలో ఉంటున్నాను, విశాఖపట్నంలో ఉంటాను. నేను సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. ఆర్ఎస్ఎస్ శ్రీరామ్ నగర్ ఘటనాయకం చేస్తున్నాను. జై శ్రీరామ్.
నెక్స్ట్
జై శ్రీరామ్. నా పేరు గ్యాంబుల్ శ్రీనివాసరావు, సీతమ్మధారలో ఉంటాను. సీత విశ్వ హిందూ పరిషత్ సీతమ్మధార ప్రఖండ ప్రముఖుడు.
నా పేరు జగన్నాథ.
చూసారా? పులి ఏ క్లాస్?
రెండో క్లాస్ చదువుతున్నా.
ఏ చూసారా ఎలా ఉందో చూసారా? బాబు గోవిందమ్మ రెండు చెప్పే, రెండు అమ్మలు చెప్పాను బాబు.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పా భారత ప్రియ గోవింద.
చాలు బాబు, సూపర్. రా రా రా, సూపర్. రైట్, నీకు అందరికి ఒక గిఫ్ట్, నీకు రెండు గిఫ్ట్లు ఇచ్చారు. ఏం చదువుతు? రెండు చదువుతున్నాడు వీడు. మీ నాన్న పేరు ఏం పేరు? చండి. ఇక్కడ మొండి. సూపర్ హే. చూసారా పెంపకం సార్, పెంపకం. వీడికి ఎన్ని ఏళ్ళు నాన్న చండి? ఆరేళ్ళు. మొన్న ఆరేళ్ళ పాప వచ్చింది, ఆ వీడియో నిన్న పెట్టాను. చిన్నారి ప్రతిభ అని, విజయవాడ ఆళ్ళగడ్డ పిల్ల. భగవద్గీత పన్నెండో అధ్యాయం చెప్పింది. ఎవరు నేర్పించారన్న? మా నాన్న అని చెప్పింది అది. అందుకని ఏ పిల్లవాడైనా మంచోడైనా చెడ్డోడైనా దాని మీద నైంటీ పర్సెంట్ ఎవరి ప్రభావం? మనమే బ్రష్ పట్టుకుని ఇంటి మధ్యలో ఈ అని తిరిగితే ఆడెక్కడ తిరుగుతాడు? ఎక్కడన్నా తిరుగుతాడు. అందుకని పెంపకం అంటే ఏంటి? ఆడు కూర్చుని ఉపన్యాసం ఇవ్వడం కాదు, బిహేవ్. పొద్దున్న నువ్వు లేచి స్నానం చేసి బొట్టు పెట్టుకుని దేవుడికి దీపం పెడితే ఓహో ఇలా ఉండాలి. మరి మా నాన్నగారు మాకేం ఉపన్యాసాలు ఇవ్వలే. ఒరే పూలు గొయ్యి అనేవారు. పూలు ఎలా కొత్తాం? స్నానం చేయాలి. స్నానం ఎలా చేస్తాం? బ బకెట్ వేసుకుని బావిలోంచి నీళ్ళు తోడుకుని. అంటే ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్. నాన్న పక్కన కూర్చునేవాళ్ళు. అనేం పెద్ద డిగ్రీలు ఏం చదవలే. నువ్వు డిగ్రీలు చదువుతావు, ఇంటి మధ్యలో పళ్ళు చదువుతావు. గడ్డం గీసుకోవడానికి అద్దం అక్కడ పట్టుకెళ్ళాలి. అద్దం దగ్గరికి నువ్వు వచ్చేయకూడదు అడ్డగాడిదలాగా. నీ ఎంటుకలన్నీ కొంపలోనా? ఏం చెప్తాం, ఏం చెప్తాం? అందుకే పాట పాడింది సావిత్రి గారు, చదువురాని వాడవని దిగులు. చదువు ఎక్కువైపోతే ఏమొద్దో కూడా వేమన చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? చదువు చదివి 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 చావంగా నేటికి చావులేని చదువు చదవవలయు, చదువు లేక కోటి జనులు చచ్చిరి గదా విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి మనం మంచి చదువు చదువుదాం. నా నెక్స్ట్ ఇంకెవరు పరిచయాలు అయిపోవాలి. పరిచయాలు అయిపోతే మాట్లాడుకుందాం. అందరూ పరిచయం అవ్వాలి. Balance balance. నువ్వు ఇందాక ఏదో చెప్దాం అనుకున్నావు, మర్చిపోకు. కడుపులో ఉంది కదా, చెప్పు. ఇక్కడ మీరు మాట్లాడా నేనే మాట్లాడితే ఎలా?
జై శ్రీరామ్. నా పేరు ఎం మహేందర్ గౌడ్, ప్రాపర్ హైదరాబాద్. ఇక్కడ ఉండేది మురళీనగర్లో. నేను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీలో సెక్యూరిటీ గార్డ్లో చేస్తాను and I'm also part time video editor.
ఏంటి నాన్న?
Video editor.
Video editor. నువ్వు మళ్ళీ కలు ప్లీజ్. నా నెంబర్ ఉందిగా.
అవును.
వెరీ గుడ్. చాలా అవసరం, చాలా చెయ్యాలి. ఇరవై రెండు వేల వీడియోలు ఉన్నాయి, కానీ మ్యాక్సిమం నా వీడియోలని రా వీడియోలు తెలుసుగా. అలా వంట వంట వండడం, వంట పడేయడం, వంట వండడం అసలు పచ్చి పచ్చిగే ఎలా ఉంటే అలాగే. చాలామంది సలహాలు ఇస్తారు. అదే మనం రూమ్లో కూర్చుని ఏసీ వేసుకుని గ్రీన్ మ్యాట్లు పెట్టి అవన్నీ చేయలేం, మనకి రోడ్డుతోనే సరిపోతుంది. అలా చేసే వాళ్ళకైతే నువ్వు చెప్పినట్టు అందులో పోపులు తాలింపులు అవి నేను చేయలేను, తమ్మనైలు కూడా పెట్టలేను, ఎప్పుడో జన్మానికి ఒకసారి ఎవరన్నా పుణ్యం చేస్తే తప్ప. అయితే అలా ప్రాక్టికల్గా ఉండడాన్ని నేను ఇష్టపడతాను. ఎందుకంటే మనకి సామాన్యుడికి మనం అందాలి. ఇప్పుడు మీరు బాగున్నారా అని అడగగలను, బాగున్నారా, ఎట్లా ఉన్నారు మీరు, ఎప్పుడు ఏ చింత దగ్గర నేను మాట్లాడలేను, నా వల్ల కాదు. మనం మాస్, ఊర మాస్. నెక్స్ట్ చూశారుగా అప్పుడు ఒకసారి
తగ్గేదలే.
అదన్నమాట. నువ్వు తగ్గేదిలే అంటావు, పప్పుగాడు నెగ్గేదిలే అంటాడు. నాన్న నాన్న
జై శ్రీరామ్ అండి. నా పేరు కుమారు, అక్కయ్యపాలెంలో ఉంటున్నాను. నేను మెడికల్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాను.
అందరూ తర్వాత తర్వాత ఈ అబ్బాయి రాలే, హిందీ అబ్బాయినా నా తెలుగేనా? భలే ఉన్నావు. ఏం పేరు నీ పేరు?
అరుణ్.
అరుణ్. నా మాట్లాడు.
జై భవాని. నేను నా పేరు అరుణ్ అరుణ్ కుమార్. నేను ఒక గుడి పూజారిని.
ఎక్కడా?
రైల్వే అమ్మవారి గుడి,
ఏమని కాలేజ్?
A one college.
ఇంకా మిగిలేరు, రావాలి అందరూ. పరిచయం అన్నవాళ్ళు. పోనీ మీకు వీడియో వద్దంటే కట్టేద్దాం. మరి వీడియో కట్టారే పోనీ.